హలో అండి, అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలని ఆశిస్తూ మీ అరుణ. ఈరోజు డే మార్నింగ్ అండి. మార్నింగ్ మార్నింగ్ మా హస్బెండ్కి ఆఫీస్ ఉందనుకో, నాకు చాలా బిజీగా ఉంటుందండి. పిల్లలు కాలేజీకి వెళ్ళేటప్పుడైనా సరే ఇలాగా స్టార్ట్ చేస్తే ముందు రైస్ కుక్కర్లో అన్నం పెట్టేసి, ఆ తర్వాత దొండకాయలు కట్టర్ ఉంటుంది కదా, కట్ చేసి పెట్టేశాను. ఒక పక్క దోశలు వేసేసాను, ముందు అవుతున్నాయండి. ఆ తర్వాత ఇవి వేగిన తర్వాత నేను లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలా. రైస్ అయిపోయింది, కూర అవుతుంది కదా. ఈ పిండి ఫ్రిడ్జ్లో ముందు రోజుది ఉందండి, అందుకని అలా పునుగులు వేసాను. పక్కన పాలు కాసేసి ఇలా ఎర్రగా చాలా బాగుంది అండి, మెత్తగా. దాని క్వాంటిటీ వచ్చి ఇలా పాలు కాగిన తర్వాత మా అబ్బాయికి హార్లిక్స్ వేసి కలిపిస్తాను. నేనైతే పసుపు వేసుకుంటాను కొంచెం. పునుగులకి ఒక గ్లాసు మినపప్పుకి తలకొట్టు గ్లాసు రైస్ వేసి నైట్ ఉంచేసుకుంటే మిక్సీ బట్టి మార్నింగ్ చేయొచ్చు. నేను రెండు రోజులు చేశాను, పిండి ఎక్కువ ఉందని. అంతే అండి. ఇంకా మార్నింగ్ పూట ఇలాగే బిజీ బిజీగా ఉంటుంది. కాఫీ టీలు మానేసి నేను ఇలా పసుపు వేసుకొని పాలు తాగుతున్నాను, గ్యాస్ ఫామ్ అవ్వకుండా ఉంటుందని. అంతే, ఈ లంచ్ బాక్స్ రెడీ. పచ్చిమిర్చి చట్నీ చేశాను, మర్చిపోయా చూపించటం. చట్నీ, పునుగులు, దోశ, దొండకాయ కర్రీ, రైస్. ఇంకా మనకి ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆ రోజు పని అయిపోయినట్టే. నెక్స్ట్ గిన్నెలు కడుక్కోవటమే. ఇలా పెట్టేసిన తర్వాత అదిగోండి పాలు కూడా చూపించమని ఇస్తున్నారు మా హస్బెండ్. అంత బిజీ బిజీగా రెండు పొయ్యిల మీద గబగబా చేసేయటమేనండి. ఆ తర్వాత నేను టైలరింగ్ చేయాలి కదా, మధ్యాహ్నం అప్పుడు కొద్దిగా రెస్ట్ తీసుకొని సాయంకాలం మిషన్ పెడతాను.
ప్రతిరోజు ఎంతో కొంత స్టిచ్ చేస్తూనే ఉంటానండి. ఎప్పుడన్నా బారకంగా ఉంటే పెట్టను. ఈరోజు ఆ meeshoలో టూ సెట్స్ హారాలు, బుట్టలు, ఇది పాపడి చైను పెట్టానండి, ఆర్డర్ పెట్టాను. త్రీ థర్టీ అయింది. క్వాలిటీ అయితే బాగుంది, చాలా బాగున్నాయండి. అంటే ఎప్పుడన్నా ఫొటోస్ అవి దిగటానికి మా పాప కోసం అని పెట్టాను. లంగా ఓనీల మీదకి బాగుంటాయి. ఈ మధ్య నేను ఎక్కువగా స్టిచ్ చేస్తున్నా కదా లెహంగా టైపు, అందుకోసమని బాగుంటాయి అని పెట్టా. క్వాలిటీ అయితే సూపర్ అంటే సూపర్ అండి. రెండు చోట్ల చిన్న అవి ఆ పల్స్ అనేవి రెండు పోయినాయి అండి, అక్కడ ఒకటి అక్కడ ఒకటి, అంతే రిమార్క్ తప్ప క్వాలిటీ వైజ్ అయితే ఎలా చూపించారో అలాగే ఉందండి. త్రీ థర్టీ పడింది. మన వీడియోస్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మంచి వీడియోస్ వస్తాయి కదా. అంతే అండి. మా బుడ్డిగాడు వస్తాడు తర్వాత. బుడ్డిగాడు రోజు మా ఇంటికి వచ్చి వెళ్తానే ఉంటాడండి. ఎక్కువ శాతం మా ఇంటి దగ్గరే ఉంటాడు. ఇట్లా వీడియోల్లో నాకు ఎక్కువసేపు మాట్లాడటం అనేది కొంచెం అలవాటు లేదు కదండి, ఆగిపోవాల్సి వస్తుంది. మీరు కొంచెం బోరు అనుకోకుండా వీడియో మొత్తం చూడండి. అలవాటు అయ్యే కొద్దీ బాగుంటుందిలేండి. మనం స్టార్టింగ్ కదా, ఎంతసేపు మాట్లాడటం అంటే కొంచెం కొత్తగా అనిపిస్తుంది నాకు. చూసారా, క్వాలిటీ బాగుందండి. మీ ఇంట్లో పిల్లలు ఉంటే మీరు కూడా పెట్టండి. మా బుడ్డిగాడు అదిగో బాయ్ చెప్తున్నాడు.
మళ్ళీ ఈ కొంచెం కొంచెం రెండు
తర్వాత నేను ఈరోజు ఏం కట్ చేయలేదని చెప్పి మామూలుగా టూ మీటర్స్ పాప్లిన్ క్లాత్ తెచ్చి ఫాల్స్ నేనే తయారు చేసుకుంటా కదా, అట్లా చేశాను.
మూడు నాలుగు ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు రోళ్ళు ఎనిమిది ఫాల్స్ అవుతాయండి. ఈ ఎనిమిది ఫాల్స్ ఎనిమిది ఫాల్స్ కదండి. ఇరవై రూపాయలు మీ ఊర్లో ఇరవై రూపాయలు ఉందనుకోండి, నూట అరవై రూపాయలు వస్తాయి.
ఇంకా పదిహేను రూపాయలతో పోల్చుకున్నాం అనుకోండి, నూట ఇరవై రూపాయలు వస్తాయి. టూ మీటర్స్ తీసుకుంటే మనకి హండ్రెడ్ రూపీస్ పడుతుంది. అది రెగ్యులర్గా తీసుకునే షాపు తెలిసిన వాళ్ళైతే నైంటీ రూపీస్కే ఇస్తారు. నైంటీ అవసరం లేదు, హండ్రెడ్ వేసుకోండి. హండ్రెడ్ పెట్టి తీసుకున్నాం అనుకో, వస్తే ట్వంటీ రూపీస్ వస్తాయి. పదిహేను రూపాయలతో వేసామనుకో ట్వంటీ రూపీస్ లాభం వచ్చిద్ది. ఇరవై రూపాయలతో వేసామనుకోండి సిక్స్టీ రూపీస్ లాభం. ఏ ఏదైనా లాభమే కదండి. లాభం సంగతి పక్కన పెడితే మనకి టైలర్ టైలరింగ్ చేసే వాళ్ళకి మిషన్స్ దగ్గర ఉన్నప్పుడు, నా దగ్గర జిగ్జాగ్ మిషన్, మామూలు మిషన్ రెండు ఉన్నాయి కదండి. ఎక్కువగా శారీస్ తీసుకొస్తూ ఉంటారు నా దగ్గరకైతే. నేను రెగ్యులర్గా రోజుకొచ్చి ఇంచుమించు ఐదారు చీరల దాకా వేస్తూనే ఉంటాను. అట్లా నాకు ఆ లెక్కన నాకు ఎక్కువగా ఫాల్స్ ఉపయోగపడతాయండి. ఎక్కువగా సేల్ అయ్యే కలర్స్ తెచ్చుకొని మనం ఇలా చేసుకున్నాం అనుకో, ఫాల్స్ మన దగ్గర ఎక్కువగా నిల్వ ఉంటాయి. కాబట్టి నేను ఈ ట్రిక్ ఫాలో అవుతాను. నచ్చితే మీరు కూడా ఫాలో అవ్వండి. ఇలా పెట్టేసి స్కేల్తో ఫోర్ ఫోల్డ్స్ వేసానండి, ఈజీగా ఉంటుందని. స్కేల్తో ఇలా స్ట్రైట్గా లైన్స్ గీసేసి కట్ చేసేస్తాను, సింపుల్గా అయిపోతుంది. కట్ చేసిన తర్వాత చూపిస్తా, చూసేయండి. ఇలా లైన్స్ డ్రా చేశానండి. తర్వాత వచ్చేసి కట్ చేసుకోవడమే. ఇలా చూసారా, చక్కగా ఫాల్ లెంత్లో మనకి ఏమాత్రం తగ్గకుండా బాగుంటున్నాయి. టూ ఇలా వీటిని అటు సైడ్ ఇటు సైడ్ కొద్దిగా ఫోల్డ్ చేస్తే ఫాల్ రెడీ.
అలా స్టిచ్ చేసిన తర్వాత ఎయిట్ ఫాల్స్ రెడీ అయినాయండి. మొత్తం చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.